మిరపలో ఈ అకాలంగా కురిసిన ఈ తుఫాన్ల వలన మనకి మిరప కాయ వచ్చేసి ఇప్పుడు మనకి తాలు శాతం అదేవిధంగా డాగులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ముందస్తు జాగ్రత్తకు వచ్చేసి మనం ఈ సమయంలో వర్షాలు తగ్గిన వెంటనే మనం ఫంగిసైడ్ అనేది స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. రైతులైతే కంపల్సరీ మనకి వర్షాలు తగ్గిన వెంటనే ఫంగిసైడ్ అనేది స్ప్రే చేయాల్సి ఉంటుంది. అందుకొరకు మనం ఈరోజు ఎపిసోడ్ ఫోర్టీన్ అనమాట. అందుకొరకు ఈరోజు నేను ఎపిసోడ్ ఫోర్టీన్లో ఫంగిసైడ్ అనేది స్ప్రే చేస్తా ఉన్నా. ఈ విధంగా వచ్చేసి మనకి క్రాప్ సెట్టింగ్ అయితే అయిందనమాట. ఇది వచ్చేసి మనం ఈ సంవత్సరం కొత్తగా వేసిన ఇది డెమో వెరైటీ అన్నట్టు. సో వైరస్ టాలరెన్స్ అదేవిధంగా నల్లి టాలరెన్స్ వెరైటీ ఇది. అందుకొరకే మనకి పైన కొసలు మాడే సమస్య కూడా లేకుండా చాలా నీట్గా అయితే ఉంది. సో చాలా చక్కగా అయితే ఉందన్నమాట. ఇది న్యూ వెరైటీ అనమాట. ఇది మనం ఒక ఐదు ప్యాకెట్లు అయితే దీన్ని డెమో వేయడం అయితే జరిగింది. సో కాపు కూడా ఎంత చక్కగా అయితే ఉందో చూడండి అండి. సో నారు పెంచే సమయంలో నేను తీసుకున్న మిరప విత్తనాలు అని చెప్పి మన ఛానల్లో వీడియో అయితే ఉంటుంది. అందులో మనం డెమో సీడ్లు కూడా చూపెట్టడం అయితే జరిగిందనమాట. సో అదే ఆ విత్తనం అయితే ఇదైతే. సో ఎందుకు అదేవిధంగా పిందె దశలో ఉంది కాబట్టి రైతన్నలకు చూపెట్టాలన్నట్టుగా ఈ కొత్త వెరైటీని అయితే చూపెట్టడం అయితే జరిగిందనమాట. సో చాలా చక్కగా అయితే ఉంది వెరైటీ అయితే, చాలా దగ్గర కనుపు. అదేవిధంగా ఈరోజు మన ఎపిసోడ్ ఫోర్టీన్లో ఎలాంటి రకమైన ఫంగిసైడ్ అనేది స్ప్రే చేస్తా ఉన్నాం అనేది ఈ వీడియోలో మీకు అయితే తెలుస్తాను. సో వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో చూసారు కదండి, ఇది మనం వేసిన ఈ సంవత్సరం డెమో సీడ్ అనమాట. కావాలంటే నా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నేను తీసుకున్న మిరప విత్తనాలని వీడియో ఉంటుంది, అది కూడా చూడొచ్చు. దాంట్లో నేను డెమో సీడ్ వేసానని స్టార్టింగ్లోనే చెప్పడం అయితే జరిగిందనమాట. సో అదే ఈ తోట అనమాట. నల్లి టాలరెన్స్ అదేవిధంగా వైరస్ టాలరెన్స్ అనమాట. సో చూడండి, ఎటువంటి ముడత సమస్య కానీ నల్లి సమస్య కానీ లేదనమాట. క్రాప్ సెట్టింగ్ కూడా చాలా చక్కగా అయితే అవుతా ఉన్నది. అదేవిధంగా మనం ఇంతవరకు పదమూడు ఎపిసోడ్లు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్త్ ఎపిసోడ్ అండి. సో ఇప్పుడు మేజర్గా అకాలంగా మనకి తుఫాన్లు రావడం వలన వర్షాలు అనేది పడడం అయితే జరిగింది. ఈ వర్షాలు పడడం వల్ల సో చిరు జల్లులు పడ్డా సరే, ఎందుకంటే ఆ టెంపరేచర్ వల్ల పైనుండి పడే ఆ వాటర్ అంటే డ్రాప్స్ ఏదైతే ఉంటాయో వచ్చేసి ఈ కాయ మీద పడుతుంది అనమాట. సో ఈ కాయ మీద పడ్డప్పుడు నార్మల్గా మనం మన చేతిలో ఉండే నీళ్లు కనుక దీని మీద పోసినట్లయితే సరాసరికి ఇట్లా కిందికి వెళ్ళిపోతాయి. కానీ పైనుండి పడ్డ వర్షం ఏంటిదంటే ఇది ఒకేసారి ఇక్కడ పడడం వల్ల అది ఇక్కడ ఇక్కడనే అయిపోతుంది అనమాట. సో కిందికి అనేది పోదు. సో అందుకు వలన మనకి ఈ సమయంలో ఆ వర్షాలు అంటే అది ఈ తుఫాన్ల కారణంగా వర్షాలు పడడం వల్ల ఆ డ్రాప్ అనేది ఇక్కడ ఆగిపోతుంది కాబట్టి మనకి ఇప్పుడు కాయ మచ్చ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో దాన్ని మనం ఏ విధంగా అరికట్టాలనే దాని గురించి వీడియోలో మాట్లాడుకుందాం. దాంతోపాటు కంపల్సరీ ఈ సమయంలో వర్షాలు తగ్గిన వెంటనే కంపల్సరీ వచ్చేసి మీరు ఫంగిసైడ్ అనేది స్ప్రే ఉంటుంది. సో అందుకొరకు వచ్చేసి మనం ఈరోజు ఫంగిసైడ్ అనేది స్ప్రే చేస్తా ఉన్నా. సో దాని గురించి అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం అనమాట. సో అది వచ్చేసి నేను అందుకొరకు వచ్చేసి నేను ఈరోజు బేయర్ కంపెనీ వారి ఈ లూనా ఎక్స్పీరియన్స్ అనే ప్రోడక్ట్ అనేది తీసుకురావడమే జరిగిందనమాట. సో ఇది ఒక సిస్టమిక్ ఫంగిసైడ్. ఈ సమయంలో దీన్ని ఈ విధంగా కంపల్సరీ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుందండి. సో ఎక్కడైతే వర్షాలు పడ్డాయో ఆ ప్రాంతాల్లో ఆల్మోస్ట్ మనకి రెండు తెలుగు రాష్ట్రాలు అయితే వర్షాలు అయితే పడ్డాయి. సో మాకు కూడా మా మా సైడ్ అయితే రెండు రోజులు అయితే వర్షాలు పడ్డాయి అనమాట. సో అందుకొరకు వచ్చేసి నేను ఈ బేయర్ కంపెనీ వారి లూనా ఎక్స్పీరియన్స్ అనేది తీసుకురావడమే జరిగింది. సో ఇది వచ్చేసి మనకి ఫంగల్ డిసీజ్ కింద అయితే వర్క్ అయితే చేస్తుంది. దాంతోపాటు ఏరీస్ కంపెనీ వారి ప్లాంటోమైసిన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది అనమాట. ఇది వచ్చేసి మనకి బ్యాక్టీ బ్యాక్టీరియా సైడ్ అయితే వర్క్ అయితే చేస్తుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో మనకి ఈ సమయంలో అకాలంగా కురిసిన వర్షాలకు వచ్చేసి మనకి పైనున్న కాయ మన వర్షాలు ఉన్న ఈ కాయలు అనేది తడుస్తాయి కాబట్టి ఆ వేడి వాతావరణానికి ఆ వర్షం వలన మనకి తాలు శాతం అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనము కాయలు మొత్తం తడిచే విధంగా అయితే స్ప్రెడ్ స్ప్రేయింగ్ అయితే చేయాలన్నమాట. సో పై పైన కాదు, కొంచెం ఎకరం ఉన్న ఎకరం ఎకరం ఉన్నోరు వచ్చేసి ఎకరన్నర డోస్ తీసుకొచ్చైనా సరే కంపల్సరీ వచ్చేసి కాయ మొత్తం చెట్టు మొత్తం తడిచే విధంగా కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఆ ఫంగల్ ఆ వర్షానికి వచ్చిన ఫంగస్ ఏదైతే ఉంటుందో దాన్ని వచ్చేసి ఇదైతే అరికడుతుంది అనమాట. సో ఇది ఫంగల్ డిసీజ్ వల్ల మనకి కంట్రోల్ అవుతుంది. ఇది వచ్చేసి మనం బ్యాక్టీరియా సైడ్ అయితే కంట్రోల్ అయితే చేస్తుంది అనమాట. సో అందుకొరకు కంపల్సరీ ప్లాంటోమైసిన్ దాంతోపాటు ఈ లూనా ఎక్స్పీరియన్స్ అనేది నేనైతే తీసుకురావడమే జరిగింది. సో మీ ఏరియాలలో ఆదామా వాళ్ళ జమీర్ కానీ దాంతోపాటు జీవాగ్రో వారి ఆర్మచునాన్ని కూడా ఫంగిసైడ్ అనేది స్ప్రే చేయడం అనేది జరిగింది. దాంతోపాటు గెలీలియో సెన్సా కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో మీకు దగ్గర పాటలో ఉన్న ఏ ఫంగిసైడ్ సో ఏదైనా సరే కానీ ఫంగిసైడ్ అనేది కంపల్సరీ అయితే మీరైతే తెచ్చి ప్లాంటోమైసిన్ కనుక తెచ్చి కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఉన్న కాయ అయినా సరే డ్యామేజ్ అవ్వకుండా మనకి మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి సో కంపల్సరీ వర్షాలు తగ్గిన వెంటనే ఫంగిసైడ్ అనేది స్ప్రే చేయండి అనమాట. ఒకటికి రెండు సార్లు అయితే స్ప్రే చేయండి అండి. సో ఎందుకంటే ఇలా ఈ సమయంలో మనం ఫంగిసైడ్ కొట్టకుండా నిర్లక్ష్యం కనుక చేసామనుకోండి, సో ఇంతవరకు మనం పడ్డ కష్టానికి ఫలితం అయితే ఫలితం అయితే ఉండదన్నమాట. సో ఎందుకంటే పడ్డ కాయ అయినా సరే మనకి మరలా తాలు శాతం అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అసలే ఈ రోజు ఈ సంవత్సరం మనకి ధరలు అనేది అంతంత మాత్రం ఉన్నాయి కాబట్టి మరలా అవి కూడా పడ్డ కాయ కూడా మన తాళైతే ఏడెనిమిది వేలకు అయితే అమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ రైతు అయితే పెట్టిన పెట్టుబడి కూడా తీయలేడనమాట. సో అందుకొరకు ఇది కొంచెం రైతులు గుర్తించి కంపల్సరీ వర్షాలు తగ్గిన వెంటనే ఫంగిసైడ్ కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఉన్న కాయ అయినా సరే మనకి పక్వానికి వచ్చి మనకి ఆ తాలు శాతం కాకుండా కాయ అనేది డ్యామేజ్ కాకుండా ఉండడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ అనేది ఫంగిసైడ్ అనేది స్ప్రే చేయండి అనమాట. సో అందుకొరకు మనం ఈరోజు ఎపిసోడ్ ఫోర్టీన్లో లూనా ఎక్స్పీరియన్స్తో పాటు ప్లాంటోమైసిన్ అనేది నేనైతే కలిపి స్ప్రే చేయడం అనేది జరిగిందనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను ఆల్రెడీ అంతకుముందు వీడియోలో చెప్పాను గ్రోతింగ్ రావట్లేదని చాలామంది అడుగుతా ఉన్నారు, క్రాప్ సెట్టింగ్ ఏంది కాబట్టి. సో యాక్చువల్గా మనం ఈ ఈ డోస్లో వచ్చేసి మనం సెకండ్ స్టెప్ గ్రోతింగ్ వరకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. కానీ కాకపోతే వర్షాల కారణం వల్ల నేనైతే ఒక ఫంగిసైడ్ అయితే స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది వచ్చిందనమాట, ఎందుకంటే వర్షాలు పడ్డాం కాబట్టి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసి మీకు ఒక త్రీ ఫోర్ డేస్లోనే సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి ఎలాంటి రకమైన మందులు కొట్టుకోవాలనే దాని గురించి మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే వస్తుందన్నమాట. సో అంతగా కొత్తగా చూసే వారు ఎవరైనా రైతులు ఎవరైనా ఉంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.